ఏంటి మాట్లాడేది రవి ముద్రాజ్ హలో రవి ముద్రాజ్ గారు నా పేరు కేశవ రెడ్డి అండి రాష్ట్రీయ ఆనర్ సేనా చెప్పండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతం కించపరుపు హలో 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 మిత్రుల సత్య గారు హలో మిత్రుల సత్య గారా మాట్లాడేది అవునండి నేనేం బిత్తిరి సార్ రెడ్డి గారు చెప్పండి అదే ఇప్పుడు మీరు ఒక వీడియో తీసి పెట్టారు కదా బిల్లు బిల్లు అని పెట్టారు చాలా చేసి ఉంటారు అంటే మీరు అంటే హిందువులని మీరు భగవద్గీత మీరు వేరే లో చేసుకోండి ఎప్పుడైనా ఫోన్ మీకు ఎన్ని చేశారు మీరు ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తున్నారు కదా ఎప్పుడైనా కాల్ చేస్తామా మీకు మేము

చెప్పి హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందూలను కించపరుస్తున్నావు భౌగోద్ గీతానికి నువ్వు అనుభవైంది మరియు నీకు గడవాలి నువ్వు ఎట్లా కించపరచావు నువ్వు నన్ను అడుగుతున్నావు నువ్వు నువ్వెందుకు నేను చేయాల ఏమంటే నీకు చెప్పి అంటున్నా నాకు చెప్పి కాదు హిందూ సమాజాన్ని కించపర్చే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటున్నా నువ్వు చెప్పి అని ఏదో నువ్వు ఎత్తుల పెళ్లి గీత అంటే భగవద్గీత నువ్వు భగవద్గీతను పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు ఇందులో నువ్వు బాగా కదా నేను ఎందులో నువ్వు అంటున్నావు కదా సర్ది నువ్వు ఎట్లా ఎట్లా పెట్టావా చెప్పేవాదాం ఆరు నలభై ఆరు నాకు సమస్య నువ్వు పెద్దనే అంతే ఒక నిమిషం నన్ను నువ్వు విధంగా ఉంటుంది గుర్తు పెట్టు ఒక నిమిషం ఒక నిమిషం నా ఏంటి నీకు ఏది నాకు నచ్చలేదు ఎవరు ఎవరికి నచ్చింది వేల మంది అయితే నువ్వు హిందో సమాజానికి భగవద్గీత మీద పెడతావా నువ్వు నా దాన్ని డిలైడ్ చేయి బ్లాక్ లో పెట్టుకు నువ్వు చూడకు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా పుర్తి చెప్పానో చెప్తది బరాబర్ హిందూ నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ చాలా అవసరం లేదు ఇక అర్థమైదా ఇగో అందరికి అందరూ అందరికి అందరూ ఉండొచ్చు నువ్వు తెలియదు అర్థమైందా ఏంటి కేశవ నాకు రవి ముద్రాజ్ రవి ముద్రాజ్ నువ్వు ఇంకోసారి దయచేసి హిందువులకించుకు అర్థమైందా హిందూ ధర్మం కోసం పాటు పడతా నువ్వు నువ్వు ఏం పాటు పడతావో ఏం చేస్తావో వీడియో ఏం కించుకుంటారు చాలా చెప్తానా ఇంకా

నువ్వు హిందూ సమాజాన్ని తిరిగి పాడన్నా ముంతా నువ్వు హిందూ ఇండియా పండుగ పాడాల్సిన అవసరం లేదు మాకు అర్థమైందా నీకు ఇష్టపట్టినా పాడాల్సిన అవసరం నాకు లేదు లేకపోతే నీకు హిందూ సమాజం ఏ రకంగా బుద్ధి చెప్పడానికి అట్లా చెప్తాం న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అన్ని నువ్వు ఫీల్ అవుతున్నట్టు నువ్వు కూడా అర్థమైందాకటిస్తావు బాబరి ప్రాక్టీస్తాం అర్థమైందా బాధ ఎదుర్కోమన్నా ఎదుర్కో ఎదుర్కో